మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమం మనకు అనుగ్రహించి మరో దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమాన్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించును గాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనం. నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా సూచితిని, తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారి మొర వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో సర్వోన్నతమైన దేవుడు ఆ రోజు ఇశ్రాయేల్ ప్రజల్లో వారు పడుతున్న బాధల్ని, వారు పెడుతున్న ఆ మొరని ప్రభు నేను విన్నానని, వారు అనేక సమస్యల మధ్య కృంగిపోతున్న స్థితిని నేను చూశానని సర్వోన్నతమైన దేవుడు మోషే చెప్తున్నాడు. మోషే, నా ప్రజలు అనేక బాధల్లో వాళ్ళు ఉన్నారు. వారు పడుతున్న ఆ బాధల నుంచి నేను వారిని విడిపించబోతున్నాను అని సర్వోన్నతమైన దేవుడు మోషేతో ఇశ్రాయేల్ జనాంగం పడుతున్న, ఐగుప్తులో పడుతున్న బాధల్ని ప్రభు చూస్తున్నాడు. ప్రభు వారు పెడుతున్న మొరను విన్నాడని, నిశ్చయంగా వారి బాధ నాకు తెలిసి ఉంది, వారి దుఃఖం నాకు తెలిసి ఉందని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుడి బిడ్డ, మనం గమనించినప్పుడు ఇక్కడ అంటున్నాడు, నిశ్చయంగా వారి బాధను చూసితిని. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరంటే, మనం పడుతుంటే బాధని నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన చూసి మౌనంగా ఉండేవాడు కాదు, కానీ ఆయన విడిపించే సర్వోన్నతమైన దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావు, ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావు, నీకు కలిగిన దాన్ని పోగొట్టుకున్నావా, కోల్పోయి బాధపడుతున్నావా, కోర్టు సమస్యల్లో నీకు నెగిటివ్గా వచ్చిందా, నీకు అనేక మంది అన్యాయం చేస్తున్నారా? ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావు? ఈ ఉదయకాల సమయంలో ప్రభు అంటున్నాడు, నిశ్చయంగా నీ బాధ నా ప్రభు చూశాడు. ఆయన నువ్వు పడుతున్న బాధని, నువ్వు పడుతున్న మనోవేదనని, పరిస్థితులన్నీ నీకు వ్యతిరేకంగా లేసాయేమో, ఎటు చూసిన ఏది అనుకూలంగా లేదేమో, కానీ నా ప్రభు అంటున్నాడు, ఇదిగో నీ బాధను నేను చూశాను, నిశ్చయంగా నేను వాటిలో నుంచి విడిపిస్తానంటున్నాడు. ఈ మాట చెప్తుంది ఎవరంటే సర్వోన్నత నా ప్రభుని యేసుక్రీస్తే. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ జీవితంలో ఏది అన్యాయం జరిగినా, ఏది అన్యాయం తీర్పు నీ జీవితంలోకి వచ్చినా, నీ జీవితంలో మరి ఎవరి చేత నువ్వు మోసపోయావు, ఎవరు నిన్ను మోసగించారు, దాన్ని బట్టి మనోవేదనతో కృంగిపోతున్నవేమో, అయ్యో ఈ సమస్యల నుంచి ఇంక బయటకు రాలేమంటున్నాడేమో అనుకుంటున్నావేమో, కానీ ఈ ఉదయకాల సమయంలో సర్వోన్నతమైన దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? నీ బాధను చూశాడు. నువ్వు పడుతున్న బాధల నుంచి నా దేవుడు విడుదల దయచేయబోతున్నాడు ఆయన. చూడండి, మనం గమనించినప్పుడు యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం చూసినప్పుడు యోబు పడుతున్న బాధను కూడా దేవుడు చూశాడంట. ఆ బాధను చూసి విడిపించిన సర్వోన్నతమైన దేవుడు నీ జీవితంలో కూడా అయితే నువ్వు ఓపిక పట్టి ప్రభు దగ్గర నిలిచి ఉండు. నిశ్చయంగా నా దేవుడు నువ్వు ఏ విధంగా నీకు అన్యాయం జరిగిందో, దేని చేత నువ్వు బాధపడుతున్నావో, ఏది జరగదనుకుంటున్నావో అది మనుషునికి అసాధ్యమైన విషయం, కానీ నా దేవునికి సమస్తం సాధ్యం. కనుక నువ్వు నమ్మగలిగితే, నువ్వు విశ్వసించగలిగితే నీకు అన్యాయం జరిగిన ప్రతి దగ్గర నా దేవుడు నీకు జయాన్ని అనుగ్రహించును గాక. ఇంతవరకు ఏది వ్యతిరేకంగా నీ జీవితంలో వచ్చిందో అక్కడ నీకు జయాన్ని ఇవ్వబోతున్నాడు. ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఆయన. కనుక నువ్వు నమ్ము, విశ్వసించు. సర్వోన్నతమైన దేవాది దేవుడి వైపు నువ్వు మరలగలిగితే, ఆయన అసలు నిలబడగలిగితే, ప్రియ దేవుడి బిడ్డ, నా దేవుడు ఇదిగో నీకు ఎవరి ద్వారా అన్యాయం జరిగిందో, ఎవరి ద్వారా నువ్వు మోసపోయావు, నా దేవుడు ఆయన నిశ్చయముగా ఆయన నీ బాధను చూశాడు. ఆయన నా దేవుడు ఒక గొప్ప విడుదల ఆయన నీకు దయచేయబోతున్నాడు. చూడండి, ఇంకా మనం గమనించినప్పుడు అంటున్నాడు, వారు మొరను వింటిని, రెండోదిగా నా ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఆ ప్రజలు పెట్టిన మొరను విన్నాడు అంట. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావేమో, నీ ప్రార్థనకి జవాబు రావటం లేదేమో. నా ప్రభు అంటున్నాడు, నీ మొర ఆయన విన్నాడు. నీ కన్నీటి ప్రార్థనకి త్వరగా దేవుడు జవాబు దయచేయబోతున్నాడు ఆయన. ఏ విషయంలో నువ్వు మొరపెట్టావో తెలియదు, ఏ విషయంలో ప్రభు సన్నిధిలో నువ్వు కన్నీరు పెడుతున్నావో, ఏ విషయంలో నీ జీవితంలో అది జరగక అది అసాధ్యం విషయమని ఒకవేళ కృంగిపోయిన పరిస్థితుల్లో ఒకవేళ నీ జీవితం కొనసాగుతుంటే, నా ప్రభు అంటున్నాడు ఆయన, నా ప్రభు అంటున్నాడు, ఇదిగో నీ ప్రార్థనకి, నువ్వు పెడుతున్న ప్రతి మొరకి ఆయన జవాబు దయచేయగల సర్వోన్నతుడు ఆయన. కనుక ఏ విషయంలో అధైర్యపడకుండా నువ్వు ప్రభు సన్నిధిలో పెడుతున్న ప్రతి కన్నీటి ప్రార్థనకి, నువ్వు ప్రభు సన్నిధిలో పెడుతున్న ప్రతి మొర ఆయన విన్నాడు. విని నీ జీవితంలో నిన్నెంటాడుతున్న ఆ సమస్యలన్నింటిలో నుంచి, నువ్వు బంధించబడ్డ బంధకాల్లో నుంచి, ప్రియ దేవుడి బిడ్డ, మరి అనారోగ్యాన్ని బట్టి అనేక సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నావా? నిన్ను వెంటాడుతున్న ఆర్థిక సమస్యలు బట్టి అనేక సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నావా? నీ జీవితంలో సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా పరిస్థితుల్లో ప్రార్థన చేస్తున్నావు? పేదరికాన్ని బట్టి ప్రభుత్వం ప్రార్థన చేస్తున్నావు? నీకు నిరుద్యోగ సమస్యను బట్టి ప్రార్థన చేస్తున్నావు? దేన్ని బట్టి ప్రభుత్వం మొరపెడుతున్నావో, దేన్ని బట్టి కన్నీరు పెడుతున్నావో, అది నీ జీవితంలో ఆలస్యం అవుతుందేమో, అది జరగలేదని బాధపడుతున్నావేమో, నా దేవుడు నీ మొర ఆలకించి త్వరగా దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగించబోతున్నాడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో నమ్మి నువ్వు విశ్వసించగలిగితే నువ్వు పెడుతున్న ప్రతి మొరకి నా దేవుడు జవాబు దయచేసి నీ జీవితంలో అద్భుతం జరిగించబోతున్నాడు. నువ్వు ప్రతి కన్నీటికి జవాబు దయచేసి నీ జీవితంలో నా దేవుడు ఆనందాన్ని కలుగు చేయబోతున్నాడు ఆయన. నీ ప్రతి కన్నీటి బాష్పాన్ని ప్రభు తుడవబోతున్నాడు ఆయన. ఇక మీద నువ్వు సంతోషించి గంతులైపోతున్నావు. అయితే నువ్వు పెడుతున్న ప్రతి మొరను బట్టి ప్రభు సన్నిధిని నువ్వు విశ్వసించు, నమ్మాలి. నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యము. ఆయన ఎటువంటి అద్భుతమైన చేయగలడు. ఆయన ఎటువంటి ఆశ్చర్యకరమైన జరిగించుటకు ఆయన శక్తివంతమైన దేవుడు ఆయన. కనుక నీ బాధ ఆయనకు తెలిసింది, నీ మొర విన్నాడు. మూడోది గమనించినప్పుడు నీ దుఃఖం ఆయనకు తెలిసే ఉన్నదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ దుఃఖం ఆయనకు తెలిసే ఉన్నది.
ఏ విషయంలో దుఃఖిస్తున్నావు? ఏ విషయంలో విలపిస్తున్నావు? కనుక ఎవరు నా దుఃఖాన్ని చూడటం లేదు, ఎవరు నా కన్నీటిని చూడటం లేదు, ఎవరు నన్ను అర్థం చేసుకునే లేరు అని ఇదిగో నాలుగు గోడల మధ్య మనోవేదనతో దుఃఖిస్తున్నవేమో. నీ దుఃఖాన్ని నా ప్రభువైన యేసుక్రీస్తు చూస్తున్నాడు ఆయన. దేని బట్టి దుఃఖిస్తున్నావు సహోదరా సహోదరి? నీకు కలిగిన అనారోగ్యాన్ని బట్టా? నిన్ను వెంటాడుతున్న సమస్యలు బట్టా? ఒకవేళ సహోదరి గొడ్రాలు గొడ్రాలు అంటే ఆ నింద అవమానం తట్టుకోలేక దుఃఖిస్తున్నావా? దేన్ని బట్టి నువ్వు దుఃఖిస్తున్నావు? నీ దుఃఖములన్నీ ఆయన తెలుసున్నాయి, నీ సమస్యలన్నీ ఆయనకు తెలుసున్నాయి. నా దేవుడు నీకు త్వరగా ఆయన జవాబు దయచేయబోతూ ఉన్నాడు. ఆయన నీకు కలిగిన వ్యాధిని బట్టి బాధపడుతున్నావా? ఆ బాధను తట్టుకోలేక, అది భరించలేక అయ్యో నన్ను తీసుకోమని దుఃఖిస్తున్నావేమో. ఆయన చూశాడు. ఆయన ప్రభుసులు మొరపెట్టిక త్వరగా నీ జీవితంలో జవాబు దయచేయబోతున్నాడు. అయితే నువ్వు నమ్మాలి, నువ్వు విశ్వసించాలి. నువ్వు పడుతున్న ఆ వేదనను, నువ్వు పడుతున్న ఆ దుఃఖాన్ని నా ప్రభువుని యేసుక్రీస్తు చూశాడు. ఎవరు నేను అర్థం చేసుకోలేకపోవచ్చు నీ బాధని, నీ దుఃఖాన్ని, నీ కలుగుతున్న వేదనని. ప్రియ దేవుడి బిడ్డ, నా ప్రభు చూశాడు. ఆయన నా ప్రభు చూశాడు. 12 సంవత్సరాల రక్తస్రావంతో బాధపడుతున్నా ఆ బాధను చూసి ఆయన వస్త్రపు చెంగుతో ముట్టి స్వస్థపరిచిన ఆ దుఃఖాన్ని విడిపించిన సర్వోన్నతమైన దేవుడు. చూడండి, పిల్లలు లేక గొడ్రాలని తన కుటుంబ సభ్యులు అంటూ ఉంటే ఆ నిందను భరించలేక దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆయన స్తంభం పట్టుకొని భయంకరంగా అన్నా కన్నీరు పెడితే ఆ దుఃఖం చూసి సమూయేలును అనుగ్రహించిన దేవుడు. ప్రియ దేవుడి బిడ్డ, చూడండి, ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు పట్టి ఎట్టి శాఖని బట్టి, వారు పడుతున్న ఆ దాస్యం కాడి కింద వెళ్ళిన పరిస్థితులను బట్టి, మాకు ఇక విడుదల లేదా, మాకు విమోచన లేదా, ఈ దాస్యం కింద నుంచి మేము బయటకు రాలేమా అని వారు కన్నీరు పెడితే విడిపించిన దేవుడు. ఇదిగో దేన్ని బట్టి నీ కుటుంబంలో ఉన్న ఇదిగో తాగుడు అనే బానిసకైపోయి సమస్తం కోల్పోయి కుటుంబం అంతా బయటపడ్డ పరిస్థితుల్లో దుఃఖిస్తున్నావా? ఎప్పుడు మా కుటుంబానికి తాగుడనే బలహీనత విడుదల, మా కుటుంబానికి ఎప్పుడు చెడు వ్యసనాల నుంచి విడుదల లేదు. ప్రియ దేవుడి బిడ్డ, భయంకర పాప ఊబిలో పడిపోయేసి దుఃఖిస్తున్నవేమో, అయ్యా ఈ పాపం నుంచి నన్ను విడిపించమని ఇదిగో నా దేవుని విడిపించి ఒక సాక్షి నిలబడిపోతున్నాడు. కనుక నీ కుటుంబం ఎటువంటి భయంకరమైన స్థితిలో ఉన్నా, నీ కుటుంబం ఎటువంటి భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళినా ఈ సర్వోన్నతమైన దేవుడు ఆయన విడిపించి నీ జీవితంలో ఆయన గొప్ప కార్యం జరిగించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఇదిగో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు స్వామి. యేసయ్యా నీకు స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజల్ని మీరు చూసినప్పుడు నా తండ్రి, వారి బాధలు నాకు తెలిసి ఉన్నాయని, వారి దుఃఖాన్ని నేను చూసి ఉన్నానని తండ్రికి స్తోత్రాలు స్వామి. అయ్యా, మీరు మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఏ బాధలో ఉన్నారో, ఏ సమస్యలో ఉన్నారో ప్రభువానికి స్తోత్రాలయ్యా. వారు కలుగుతున్న బాధలను అన్నింటిని విడిపించిన తండ్రి, వారి దుఃఖాన్ని నాట్యంగా మార్చి అద్భుతం జరిగించి నీ నామాన్ని కనపరుచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.